ఈరోజు వీడియో ద్వారా కన్యారాశిలో శుక్రుడు ఉన్నాడు, శుక్రమహాదశ వస్తుంది. ఈ శుక్రమహాదశ ఇరవై సంవత్సరాలు కూడా ఎలా ఉంటుంది, అది బాగుంటుందా బాగోదా అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇది లగ్నంతో సంబంధం లేదు, స్థానం ఏడులో ఉన్నాడా, పదిలో ఉన్నాడా, తొమ్మిదిలో ఉన్నాడా, దీంతో కూడా సంబంధం లేదు. కేవలం కన్యారాశిలో శుక్రుడు ఉన్నాడు, ఇరవై సంవత్సరాల శుక్రమహాదశ ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుంటే, కన్యారాశిలో శుక్రుడు ఉన్నప్పుడు శుక్రమహాదశ పెద్దగా కలిసి వచ్చే అవకాశం చాలా చాలా తక్కువ ఉంటుందన్నమాట. ఎక్కువగా శుక్రమహాదశలో అన్ని గ్రహాల అంతర్దశలు వస్తాయి. అయితే ఈ అంతర్దశల్లో పాపగ్రహాలైన రవి, కుజుడు, రాహువు, కేతువు, శని ఈ ఐదు గ్రహాల అంతర్దశలు చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఈ ఐదు గ్రహాల అంతర్దశలు వచ్చినప్పుడు స్నేహాలు దూరం అవడం, బంధువులు దూరం అవడం, ప్రేమించిన వాళ్ళు దూరం అవడం, బాగా ఇష్టపడే వాళ్ళు దూరం అవడం, ఫైనాన్షియల్గా కూడా కొంతవరకు దెబ్బేసేయడం, మనం ఏదో పెద్ద కొండ పూజ చేసి పెడితే అది ఎవడో ఎత్తుకుపోవడం, చీటీపాటలు మోసం చేయడం, మనం ఏదైనా పెద్ద అప్పు ఇస్తే వాడు ఇవ్వడానికి ఇబ్బంది పెట్టడం, అసలు కూడా రాని పరిస్థితులు ఏర్పడడం, లేకపోతే చాన్నాళ్ళ తర్వాత ఏదో అసలు కట్టడం, దాన్ని అదేదో పెద్ద డబ్బు వచ్చేస్తే దాన్ని ఊహించుకుని మనం ఏయో ప్లాన్లు వేసుకుంటాం అనమాట, అవి కూడా రాకపోవడం, ఇలాంటి ఫలితాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక శుక్రుడు అనగానే ఎక్కువగా భార్యాభర్తల సంబంధానికి కారకుడు కాబట్టి ఇలా శుక్రమహాదశలో గొడవలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. నేను చెప్పిన ఐదు దశల్లో మాత్రం తప్పకుండా ఎక్కువ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. విడిపోవటం, డైవర్స్ దాకా వెళ్ళడం అనేది కూడా జరుగుతుంది. ఎంతో కష్టపడి సంపాదించుకున్న ఆస్తులు, ఇళ్ళు, పొలాలు అమ్మకానికి పెట్టడం కూడా ఎక్కువగా జరుగుతుంది. అలాగే తాకట్టు పెట్టడం జరగచ్చు. ఇక లైంగిక అవయవాలకు సంబంధించిన వ్యాధులు కానీ ఇబ్బందులు కానీ ఈ శుక్రమహాదశలో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. వాటికి సంబంధించిన సర్జరీలు కూడా చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అన్నమాట. కొంతవరకు స్టామినా అనేది తగ్గిపోవడం, సంతోషాలు ఆనందాలు మనసులో తప్ప ప్రాక్టికల్గా చేయాలంటే భయానికి కూడా ఈ శుక్రమహాదశలో ఈ జరిగే అవకాశం ఉంటుందన్నమాట. కన్యారాశిలో శుక్రుడు ఉన్నప్పుడు కొంతవరకు మానసిక అశాంతి అనేది ఎప్పుడు వెంటాడుతుందన్నమాట. నమ్మే వ్యక్తులు చాలా తక్కువగా ఉంటారు. ఎవరినన్నా నమ్ముదాం అనుకున్న వాళ్ళు కొంతవరకు మనకి అంత కరెక్ట్గా ఉండకపోవడం, ఫేవర్గా ఉండకపోవడం, కొంతకాలం తర్వాత బాధ వేసి మళ్ళీ వాళ్ళని కూడా పక్కన పెట్టేయడం, వేరే వాళ్ళ కోసం చూడడం, ఇలాంటి ఎక్కువగా జరుగుతూ ఉంటాయన్నమాట. ముఖ్యంగా ప్రేమించడం అనేది శుక్రమహాదశలో ఈ కన్యారాశిలో శుక్రుడు ఉన్న వాళ్ళు ఆ ప్రేమ వ్యవహారాలకి, ప్రేమించడానికి, ప్రేమించబడ్డానికి దూరంగా ఉండడం మంచిది. ఏ ఎమోషన్ లేని వాళ్ళలా ఉండడం మంచిది. ఒకవేళ ఎవరితోనైనా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారా చాలా వరకు కూడా ఈ శుక్రమహాదశలో విపరీతమైన ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇక అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయని చెప్పొచ్చు. జీవిత భాగస్వామికి కూడా గైనికల్ సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది. ఇది కొంతవరకు శృంగార జీవితం మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. ఏదో అంటారు కదా, ఉన్నదాన్ని సంతృప్తిగా ఎంజాయ్ చేయలేకపోవడం, ఏదో కావాలని బయటకు ఎక్కువగా కోరుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ఈ కన్యారాశిలో శుక్రుడు ఉన్నప్పుడు శుక్రమహాదశలో జరిగే అవకాశం ఉంటుంది.
మనం ఏదైనా సరే క్లాత్స్ బిజినెస్ కానీ, ఆర్నమెంట్స్ బిజినెస్ కానీ, కాస్మెటిక్ బిజినెస్ కానీ, మూవీసు లేకపోతే సీరియల్స్ ఇలాంటివి ప్రొడ్యూస్ చేయడం కానీ, ఇలా ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఉంటే కొంతవరకు శుక్రమహాదశలో లాస్ రావడం, కలిసి రాకపోవడం అన్నవి జరిగే అవకాశం ఉంటుంది. ఫ్యాషన్ డిజైను, ఫ్యాషన్ ఇండస్ట్రీకి సంబంధించిన అన్ని విషయాలు కూడా, గ్రాఫిక్స్ అంతా కూడా డబ్బు పెట్టి ఏదో చేద్దాం అనుకున్న వాళ్ళకు కూడా శుక్రమహాదశలో అవి మీరు అనుకున్నట్టుగా వచ్చే అవకాశం ఉండదన్నమాట. వీటిలన్నిటికీ కమలాత్మికా దేవి ఆరాధన చేసుకోవడం చాలా చాలా మంచిది. ఈవిడ లక్ష్మీదేవికి ఇంకో రూపం అన్నమాట. ఈవిడ యంత్రాన్ని పూజించడం, ఈవిడ మంత్రాన్ని బాగా పఠించడం వలన అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ శుక్రుడు రాహువుతో కానీ, కేతుతో కానీ, శనితో కానీ కలిస్తే ఈ ఇబ్బందులు ఇంకా విపరీతంగా ఎక్కువ అవడం, ఈ శుక్రమహాదశ అస్సలు కలిసి రాకపోవడం, వచ్చిన కాడి నుంచి వెళ్ళే వరకు కూడా ఈ శుక్రమహాదశలో మనకి ఏ రకంగానూ కూడా మేలు జరగక చాలా బాధపడడం, అత్యాశకు పోయి కొంత అమౌంట్ అనేది అప్పుకు తెచ్చేసి వాటి ద్వారా వాటిని పోగొట్టుకోవడం, అవి తీర్చలేక చాలా ఇబ్బందులు పడతాం, మీ వల్ల పిల్లలు, భార్య విపరీతంగా ఇబ్బంది పడడం అనేది ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కన్యారాశిలో శుక్రుడు నీచపడతాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కన్యారాశిలో శుక్రుడు ఉన్నవాళ్ళు శుక్రుడికి సంబంధించిన ఆరాధన చేసుకోకపోతే చాలా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అన్ని వైపులా కూడా మనకు అశాంతి మిగులుతుందన్నమాట. ముఖ్యంగా మనం ప్రేమించిన వాళ్ళు, బాగా నచ్చారనుకున్న వాళ్ళు, ఇష్టపడిన వాళ్ళు దూరం అయిపోవడం, భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, ఒకరికొకరు అర్థం చేసుకోకపోవడం, ఎవరైనా సరే చెప్పినప్పటికీ కూడా అతనంతే ఇతనంతే అంటారు తప్ప వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకోకపోవడం, వాళ్ళకి సంబంధించిన విషయాలు క్లబ్కి వెళ్ళడం, లేకపోతే టైంకి ఇంటికి రావాలంటే కుదరదండం, వాళ్ళకి నచ్చినట్టుగా బతకాలని ఎక్కువగా శుక్రమహాదశలో అనిపిస్తుంది అనమాట. ఎంతసేపు కూడా ఏదో ఒక ప్రపంచంలో బతకాలి, ఈ సుఖంగా బతకాలి. గురుడిచ్చేది కంఫర్ట్స్, శుక్రుడు ఇచ్చేది సుఖం, సుఖానికి కంఫర్ట్స్కి తేడా తెలివి ఉంటుంది అనమాట. ఎఫైర్స్ ఉండాలి, ఎప్పుడు కూడా వేరే వాళ్ళు మనతో పక్కనే ఆనుకుని ఉండాలి, వాళ్ళని పట్టుకుని పడుకోవాలి, ఇలాంటి ఫ్యాంటసీలన్నీ కూడా ఈ శుక్రమహాదశలు ఎక్కువగా ఉండడం, వీటి కోసమే గొడవలు, తగాదాలు, లేకపోతే వేరే వాళ్ళ అంటే భార్యలు లేకపోతే భర్తల విషయాల్లో మీరు కొంచెం ఇన్వాల్వ్ అవ్వడం, మీకు వాళ్ళకి మధ్య ఏమో ఉందనుకోవడం, ఇలాంటివి కూడా కొంతమందికి ఈ శుక్రమహాదశలో జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి శుక్రుడికి సంబంధించిన మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయి. ఈ శుక్రుడు ఉత్తరా నక్షత్రంలో కానీ, హస్త నక్షత్రంలో కానీ, చిత్తా నక్షత్రంలో కానీ ఉంటే ఈ మూడు నక్షత్రాల్లోనూ కూడా కొంతవరకు శుక్రుడు యోగించే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఏ నక్షత్రంలో ఉన్న శుక్రమహాదశ అనేది కన్యారాశిలో శుక్రుడు ఉన్నప్పుడు పెద్దగా కలిసి వచ్చే అవకాశం ఉండదు.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.